హాయ్ క్యూటీస్, ఎలా ఉన్నారు? ఫస్ట్ అయితే ఈ క్లిప్ చూడండి. నా ఫేస్ చూసారుగా ఎంత డల్గా ట్యాన్గా ఉందో. సో నేను యూస్ చేస్తున్న ఈ హ్యాక్తో నా ఫేస్ రిజల్ట్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారుగా ఎంత గ్లోయింగ్గా బ్రైట్గా ఉందో. ఈ మ్యాజిక్ ట్రిక్ నేను ట్రై చేశాను, సో మీరు కూడా ఇప్పుడు ట్రై చేయండి.
నేను
చెప్పబోయే హ్యాక్ ఏ స్కిన్ టైప్స్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు, ఓకేనా? Don't worry. And ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మన ఫేస్ని మనం క్లీన్ చేసుకోవాలి మన దగ్గర ఉన్న సోప్తో. చూసారుగా, ఇప్పుడు నేను ఫేస్ క్లీన్ చేసుకున్నాను. ఈ గ్లోయింగ్కి సీక్రెట్ ఈ చిన్న tomato. ఈ టమాటోతో మనం చాలా చక్కటి గ్లోని క్రియేట్ చేయొచ్చు. టమాటోని రెండు పీసెస్గా కట్ చేశాను. ఫస్ట్ పీస్ని రబ్ చేయడం స్టార్ట్ చేస్తాను చూడండి. టమాటాలో న్యాచురల్ బ్లీచింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. గ్లోని ఇన్స్టెంట్గా బూస్ట్ చేస్తుంది, ట్యాన్ రిమూవ్ చేస్తుంది. టమాటాలో విటమిన్ సి ఉండడం వల్ల పింపుల్స్ని కంట్రోల్ చేస్తాయి. నెక్స్ట్ ఇంకో పీస్ మీద కొంచెం షుగర్ వేశాను, స్క్రబ్ చేద్దాం ఇప్పుడు ఫేస్కి. ఇప్పుడు షుగర్తో కలిపి స్క్రబ్ చేయడం వల్ల డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తాయి. పోర్స్ ఓపెన్గా ఉంటే టైట్ అవుతాయి. స్కిన్ టోన్ని డబుల్ చేస్తుంది అన్నమాట. ఇంకొక టూ మినిట్స్ మనం ఇలాగే ఉంచేసి మన ఫేస్ని క్లీన్ చేసుకోవాలి. చూసారుగా ఈ రిజల్ట్ని. Soft skin, double brightness, fresh look. నేనే షాక్ అయిపోయాను రిజల్ట్ చూసాక. చాలా నీట్గా ఉంది ఫేస్ ట్యాన్ రిమూవ్ అయ్యి. ఇంకా
చూసారు కదా ఫ్రెండ్స్, నేను చెప్పే హ్యాక్స్ అన్నీ కూడా మీరు ట్రై చేయండి. ఇది నిజంగా సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. సో నాకు అన్నీ తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను. ఇంకా మోర్ బ్యూటిఫుల్ హ్యాక్స్ కూడా చెప్తాను. సో అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా అడగండి, నేను ఖచ్చితంగా దానికి ఆన్సర్ చేస్తాను. Thank you for the watching friends.